Hello అండి, నమస్కారం. Welcome back to Lalita valluri kitchen. ఈరోజు నేను మీకు రెస్టారెంట్ స్టైల్లో గోబీ మంచూరియన్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దానికి ఏమేమి కావాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ముందుగా తీసుకోవాల్సిన ఐటమ్ కాలీఫ్లవర్ అండి. దీంట్లో మనం ఇప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్ ఫుల్ అయితే తీసుకోవాలండి దీనికి. నెక్స్ట్ దీన్ని బాగా కడుక్కునండి. చన్నీళ్ళలో ఫస్ట్ కడుక్కుని తర్వాత మనం వేడి నీళ్ళలో ఒక 10 నిమిషాలు అయితే దీన్ని ఉంచుకోవాలండి. సో దీంట్లో ఉన్న ఏమైనా పురుగులు అవి ఉంటే పోతాయి. సో 10 నిమిషాల తర్వాత మనం వాటర్ నుంచి దీన్ని సపరేట్ చేసుకోవాలి కాలీఫ్లవర్. దీంట్లో అస్సలు వాటర్ ఉండకూడదండి. దీన్ని ఇప్పుడు పెద్ద గిన్నెలో తీసుకుని మనం ఇప్పుడు దీంట్లో పావు కప్పు అయితే కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. దాని తర్వాత దీంట్లో హాఫ్ కప్పు మైదా తీసుకోవాలి. నెక్స్ట్ మనం జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకుంటున్నానండి. నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని అయితే ఒక స్పూన్ తీసుకుని దీంట్లో కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ అవుతుందండి, దాంట్లోనే వేసేసుకోవాలి. దాంట్లో వేసుకున్న తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ అయితే చిల్లీ పౌడర్ తీసుకుంటున్నాను. మీకు చూసుకుని తీసుకోండి. సో నెక్స్ట్ నేను సాల్ట్ వేసుకుంటున్నాను. బాగా మనం ముక్కలకైతే బాగా ఈ మసాలాలు అంతా మనం బాగా పట్టించుకోవాలండి, సో అందుకని మనం కొద్ది కొద్దిగా మధ్యలో వాటర్ పోసుకుంటూ మనం కొంచెం పేస్ట్ అయ్యేలాగా కొంచెం దాని ముక్కలకి బాగా పట్టించుకోవాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని కొంచెం బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను ఇక్కడ బాండీ పెట్టుకుని ఆ ముక్కలు మునిగేంత ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఇదైతే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్పూన్తో ఇలా తీసుకుంటూ వేసుకుంటూ ఉండాలండి. ఇలా మొత్తం ఆయిల్ పట్టే అంత ముక్కల్ని అయితే వేసుకోవాలి. కొద్దిసేపు ఆగిన తర్వాత దీన్ని మొత్తం తిప్పుకుంటూ ఉండండి, ఎర్రబడుతూ ఉంటాయి. బాగా ఎర్రబడ్డాక మనకి తెలిసిపోతుంది. అప్పుడు మనం దీంట్లో ఆయిల్లోంచి మనం తీసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకుని దీన్ని సపరేట్గా వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని సపరేట్ తీసి పెట్టుకున్నాక మనం ఇప్పుడు ఇంకొక బాండీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఆ ఆయిల్ హీటెక్కాక మనం ఇక్కడైతే ఒక ఆనియన్ని మళ్ళీ ఒక చిల్లీని కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం బాండీలో ఎర్రగా అయ్యే వరకు పెద్ద ఫ్లేమ్ పైనే వేపుకోవాలండి ఎప్పుడు దీన్ని. సో అలా వేపుకున్నాక కొంచెం కలర్ మారుతుంది. కలర్ మారాక మనం దీంట్లోనే క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ వేసుకున్నాక అది కొంచెం మెత్తబడ్డాక మనం స్ప్రింగ్ ఆనియన్ అయితే వేసుకోవాలండి. హాఫ్ కప్ వేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం అలా ఇలా వేపుకున్నాక మనం ఇక్కడ ఒక స్పూన్ అయితే నేను కెచప్ తీసుకుంటున్నాను. కెచప్ తీసుకున్న తర్వాత దీంట్లో రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలండి. రెడ్ చిల్లీ సాస్ తర్వాత నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే సోయా సాస్ కూడా తీసుకుంటున్నాను. ఇవి మొత్తం ఇలా కొద్దిగా వేగాలండి ఆయిల్లోనే. వేగిన తర్వాత ఇక్కడ నేను చూడండి ఒక స్పూన్ ఫుల్ అయితే నేను కార్న్ఫ్లోర్ తీసుకుని వాటర్లో బాగా మిక్స్ చేసుకున్నానండి. కొద్దిగా అయితే సరిపోతుంది, ఇది గ్రేవీ కోసం. దాన్ని కూడా మొత్తం దాంట్లో పోసేసుకోవాలండి. పోసేసుకుని కాసేపు అటు ఇటు వేపుకోవాలి. కొంచెం సాస్ కొంచెం థిక్ అయ్యేవాని ఇలా థిక్ అవ్వగానే దాంట్లోనే ముందుగా వేపు పెట్టుకున్న మనం గోబీని కూడా వేసేసుకోవాలండి. దీన్ని ఈ సాస్ని బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు ముక్కలకి కిందికి పైకి బాగా కలుపుకుంటూ పట్టించుకోండి. ఫైనల్గా దీంట్లో నేను లెమన్ జ్యూస్ వేసేసుకుంటున్నాను.
లెమన్ జ్యూస్ తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకుంటున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా తీసుకున్నాక మనం ఇంకా కలిపేసుకుని మనం సర్వ్ చేసుకోవడమండి. ఇలా బౌల్లో తీసేసుకుని మనకి ఆల్మోస్ట్ Gobi మంచూరియన్ రెడీ అయిపోయిందండి. చూడండి, మనకి జ్యూసీగా ఉండే Gobi మంచూరియన్ మనకి రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు, ఇంట్లో ట్రై చేసుకోండి. I hope మీకు కూడా ఈ వీడియో లైక్ అయిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.